హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నవంబర్ 16న సూర్యుడు వృశ్చిక రాశిలో ప్రవేశించనున్నాడు. ఈ గ్రహ సంచారం కొన్ని రాశుల వారికి శుభయోగాలను కలిగిస్తుంది. సూర్య అనుగ్రహంతో ధన, ఉద్యోగ లాభాలు, శుభవార్తలు అందుతాయి. జీవితంలో ఆనందం, పురోగతి లభిస్తాయి. వృశ్చిక రాశిలో సూర్యుని సంచారం ద్వారా అనేక రాశులకు ప్రయోజనకరమైన ఫలితాలను పొందుతాయి. ఈ సమయంలో కొన్ని రాశుల వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. జీవితంలో ఆనందం ఉంటుంది. కలలు నెరవేరడంతో మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. మరి ఏ రాశులకు సూర్యుని సంచారం శుభప్రదంగా ఉంటుందో తెలుసుకోండి. సూర్య సంచారం నవంబర్ 2025. గ్రహాలు ఎప్పటికప్పుడు రాశులను మారుస్తూ ఉంటాయి. అలా మార్పు చెందినప్పుడు శుభయోగాలు, అశుభ యోగాలు ఏర్పడతాయి. గ్రహాల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపిస్తుంది. గ్రహాల రాజు సూర్యుడు ప్రతి నెలా ఒక రాశి నుండి మరొక రాశిలోకి వెళ్తాడు. నవంబర్ 16న సూర్యుడు వృశ్చిక రాశిలో వస్తాడు. సూర్యుడు రాశి మార్పు చెందడంతో మేషం రాశి నుండి మీనం వరకు తన ప్రభావాన్ని చూపుతాడు. కెరీర్లో పురోభివృద్ధికి అవకాశాలు చూస్తారు. ప్రాజెక్టును పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయి. జీవితంలో ఆనందం ఉంటుంది. కలలు నెరవేరడంతో మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. మరి ఏ రాశులకు సూర్యుని సంచారం శుభప్రదంగా ఉంటుందో తెలుసుకోండి. సూర్యుని ఈ సంచారం ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపినప్పటికీ నాలుగు రాశులకు విశేషంగా అదృష్టాన్ని అందిస్తుంది. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుని జీవితంలో ఆనందం, అభివృద్ధిని పొందడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క